Supreme Charge.
Journey టైంలలో కూడా సో మీ లవ్ మ్యారేజ్, సో అది కూడా కొంచెం ఏంటంటే కొంచెం కాంట్రవర్షియల్ టైపు, మీరు వేరే సైడ్ చెప్పినది కూడా ఏంటంటే ఉంది. ఒక సెకండ్ మ్యారేజ్ పర్సన్ని చేసుకోవడం అనేది కూడా చేసుకోవద్దు అని చెప్పి మీరు ఖరాఖండిగా చెప్పేసిన సందర్భం అనేది కూడా కొన్ని చూస్తూ ఉంటే ఏంటి అమ్మ ఇట్లా చెప్తుంది అని కూడా అనిపించింది.
అవును. ఇప్పుడు ఒక భార్య ఉండంగా ఇంకొక భార్య అనేది తప్పు.
హ్మ్.
అంటే యాక్చువల్‌గా నా పద్ధతి.
హ్మ్.
కొంతమంది వాళ్ళను చూస్తే వాళ్ళ ఇంట్లో ఏం సిట్యుయేషనో మనకు తెలీదు. లోపలికి దిగితే గాని మనకు తెలీదు.
హ్మ్.
అటు యాక్షన్ టు రియాక్షన్ అని ఉంటుంది కదా! కొన్ని కారణాల వల్ల నేను అగ్రీ అవ్వాల్సొచ్చింది.
ఓకే.
అక్కడ యాక్సిడెంట్‌లో చనిపోవడం, ఆ పిల్లలకు కష్టమైతే నేను వాళ్ళను ఇది చేసి ఆ గ్యాప్ అనమాట.
హ్మ్.
లేకపోతే గ్యాప్ ఉండేది కాదు. ఈరోజు నంబర్ 1 క్యారెక్టర్స్‌లో ఉండేదాన్ని.
అని అంటే చెయ్యని లేదా? లేకపోతే ఏంటి?
అంటే ఇంక చేయడానికి వీలు లేదు. పలానోళ్ళు ఇది వచ్చి ఇట్లా ఆఫీసరు, గెజిటెడ్ ఆఫీసరు.
హుహుహు.
నాకు అవమానం.
హ్మ్.
అట్లా నొక్కాడనమాట.
ఎన్ని సంవత్సరాలు ఉండింది జర్నీ?
ఆ!
ఎన్ని సంవత్సరాలు ఉండింది జర్నీ?
15 సంవత్సరాలు ఇంటి వంట రూముకు అంకితమైపోయా. వండడం, పెట్టడం, వండడం, పెట్టడం.
అదే జీవితం అదే అయిపోయింది. హుహుహు. ఓకే. కానీ ఆ రోజుల్లో మీరు ఎంతో అద్భుతమైన సినిమాలు తీశారు. మీకంటూ ఒక ఫాలోయింగ్, అద్భుతమైన ఫాలోయింగ్ ఉండింది.
నాకు నాకు కళ్ళు తెరిపించింది రియల్‌గా చెప్పాలంటే మన శోభన్ బాబు గారి అల్లుడు. ఏంటంటే
ఇది గైనకాలజిస్ట్ సార్.
గైనకాలజిస్ట్.
ఆ!
నువ్వు ఇంత మంచి ఆర్టిస్టువు, నీకు ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారు.
హ్మ్. మీరు చేసుకుంటా అంటే మరి ఓకే అనడానికి కూడా చాలా మంది ఉన్నారు కదా సార్.
చాలామంది లేదు మినిస్టరే అడిగారు నన్ను. నా వెంటబడ్డాడు.
తమిళనాడు మినిస్టరా? ఆంధ్ర మినిస్టరా?
తమిళనాడు మినిస్టర్. నీకు ఇల్లు కట్టిస్తాను బీచ్ దగ్గర.
ఆ!
అప్పటికి అతనికి మ్యారేజ్ అవ్వల.
ఓకే. ఓకే.
అడిగారు.
కానీ ఇంత అంటే ఇంతమంది ఇన్ని ఆఫర్స్ గాని, లేకపోతే బయట చేసుకుంటామని మీ వెంబడి పడుతూ ఉన్నా కానీ, కానీ మీరు అదన్నీ కాదనుకోని ఈయనను యాక్సెప్ట్ చేయడానికి గల రీజన్ ఏంటి?
ఉన్నారు. ఒకసారి యాక్సెప్ట్ అంటే సిట్యుయేషన్ అట్లా వచ్చింది.
హ్మ్.
యాక్సెప్ట్ చేయలేదు. 14 సంవత్సరాలు నా కాళ్ళ చుట్టూ తిరిగారు. చేయలేదు.
హ్మ్.
నాకు ఎంగిలి కూటికి పోవడం అనేది ఇష్టం ఉండదు. దాన్ని పచ్చిగా చెప్పాలంటే ఎంగిలి కూడు.
ఓకే.
ఇప్పుడు వచ్చే అమ్మాయిలు కూడా నేనైతే చెప్తాను, పెళ్ళైన వాడు ఎంటమ్మడి పడొద్దండి, పెళ్లి కాని వాడు కుర్రోళ్ళు ఎంటమ్మడి పడండి, ఎంగిలి కంచానికి ఎందుకు పోవాలా అనేది నా కాన్సెప్ట్.
హ్మ్.
అది ఎంతమంది అన్నా తిట్టుకొనివ్వండి, ఏమన్నా చేసుకునివ్వండి,
అమ్మో! స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా.
అంతే కదా.
ఆ!
ఇప్పుడు వాళ్ళ భార్యను ఉంచుకొనేసి వాడేదో సంసారం చేస్తుంటే వాడి భార్యను వదిలేసి నిన్ను తగులుకోవడం ఎందుకు?
హ్మ్.
కరెక్టే కదా నేను చెప్పేది.
కరెక్టే. అలాగే ఇంకొకటి కూడా, ఇది సుమన్ గారి ఇన్సిడెంట్లలో కూడా అంటే అరెస్ట్ చేసింది కూడా మీ హస్బెండే అని కూడా మేము విన్నాము.
అది అవును. ఆ రోజు నేను బాపినీడు గారి సినిమాలో యాక్ట్ బాపినీడు గారితోనూ ఏదో ఒక సినిమాలో ఇద్దరమే యాక్ట్ చేస్తున్నాం.
హ్మ్.
సుమన్ నేను 10 గంటల వరకు యాక్ట్ చేశాము అక్కడ.
హ్మ్.
యాక్ట్ చేసేసి వచ్చి ఇంట్లో నిద్రపోతుంటే పొద్దున్నే headlines arrest of the Suman అని.
హ్మ్.
నాకు షాకు. ఏయ్! నాకు నా రాత్రి 10 వరకు నాతో యాక్ట్ చేశాడు, ఎట్లా ఎవరు అరెస్ట్ చేశారన్నది నా వాగ్వాదం.
ఆ! అదే అనిపిస్తది కదా! ఆ!
అదంతా పెద్దవాళ్ళ సమాచారం, నీకెందుకు నోరు మూసుకొని కూర్చో అని. అది ఆ తర్వాత ఆరా తీస్తే వడియారు ఎంజీఆర్ ఆ లెవెల్లో అతను నిరపరాధి.
అసలు తప్పేం లేదు.
తప్పు.
కానీ సుమన్ గారు ఆ రోజుల్లో ఎంతో అద్భుతమైన సినిమాలు తీసుకొని ముందుకెళ్తున్నారు.
అద్భుతము, మంచి వ్యక్తి అబ్బాయి.
హ్మ్.
ఎందుకంటే మేము చాలా సినిమాలు చేసాం. నేను చెప్పాను కూడా, అబ్బాయి మంచి వ్యక్తి, అలాంటివి కాదు, ఎవరో చేసిన దానికి ఆ అబ్బాయి బలి అవ్వడం ఏంటి అనేసి.
హ్మ్.
బట్ ప్రెజర్ వచ్చి గవర్నమెంట్ నుంచి వచ్చినప్పుడు, ఒక సీఎం దగ్గర నుంచి వచ్చినప్పుడు ఎవ్వరు ఏం చేయలేరు.
ఓకే. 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 పెద్ద కాన్స్పిరసీ. ఆహాహా! కానీ విడిపించింది కూడా సరే అని చెప్పేసి.
మళ్ళీ హెల్ప్ లోపల నేను తిడతాను కదా ఇంట్లో వస్తే నాకు, అందుకని భోజనం గీజనం అంతా 5 స్టార్ హోటల్ లాగా అన్నీ.
ఆ!
ఎంతైనా బాధ ఉంటుంది కదా,
ఖచ్చితంగా. చెయ్యని తప్పుకి.
చెయ్యని తప్పుకు నొప్పి అనేది ఉంటుంది కదా. ఒక కళాకారుడు, నేను సుమన్కి ఎప్పుడూ సపోర్ట్ ఎవరికైనా నేను తప్పంటే తప్పు, రైట్ అంటే రైట్.
ఓకే.
అట్లా.
ఏంటంటే ఎంతో అద్భుతమైన కెరియర్‌లో ఒక పెద్ద బ్లాక్ మార్క్ ఇలాంటిది చెయ్యని తప్పు మీద పడితే నిజంగా అంత.
తప్పు ఎవరైనా అది చేయడం తప్పు.
కానీ చాలా thanks అమ్మా. ఏంటంటే చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు. దీని గురించి క్లారిటీ ఏంటి? అసలు ఏంటి అని కూడా అనుకునే వాళ్ళకి మాత్రం సమాధానం మీ ద్వారా వచ్చింది.
అంటే ఇప్పుడు మనిద్దరం ఇక్కడ ఇంటర్వ్యూ చేస్తున్నాం, బయట వాళ్ళకి మన ఇద్దరం ఇంటర్వ్యూ చేస్తున్నామని ఏం తెలుసు?
హ్మ్. తెలీదు.
ఆ టైంలో ఏదో జరిగితే నిజంగా చేశారేమో అన్నదే ఈ ప్రజల్లో ఉండేది.
హ్మ్.
తర్వాత నిజం తెలిసినది అయ్యో తప్పు మనం అనడము అనేది ఉంటుంది.
యాహ్!
అది
అండ్ సిల్క్ స్మిత గారి మరణం అనేది కూడా అండ్ విన్నప్పుడు మీకెలా అనిపించింది అసలు? ఎందుకంటే మీరు క్లోజు, చాలా క్లోజ్ కదా!
బాధ అనిపించింది, బాధ అనిపించింది.
హ్మ్.
ఎందుకంటే ఆ అమ్మాయిది బాధ అనిపించింది, ఫటాఫట్ జయలక్ష్మిది బాధ అనిపించింది.
హ్మ్.
ఫస్టు చూడడం అంటే సావిత్రమ్మనే చూశాను నేను. ఆవిడ బాడీనే టచ్ చేశాను అప్పుడు చిన్న వయసులో.
ఆహా! ఓకే. ఓకే.
మా మా వీధి, నేను త్రిమూర్తి స్ట్రీట్లో ఉండేవాళ్ళం.
హ్మ్.
పక్కన భగీరథంబాల స్ట్రీట్లో ఫటాఫట్ జయలక్ష్మి ఉండేది.
ఓకే.
హబీబుల్లా రోడ్లో అమ్మ మహానటి సావిత్రి గారు ఉండేవాళ్ళు.
సావిత్రమ్మ ఉండేది. ఓకే.
ఇంతే ఇంత అయిపోయామె, ఆ చిన్న బిడ్డలాగా శవాన్ని ఫస్ట్ ముట్టుకునింది సావిత్రమ్మ గారిని నేను. తర్వాత ఫటాఫట్ జయలక్ష్మి.
హుహు.
కానీ ఆ టైంలో ఎవరన్నా వచ్చారా అమ్మ?
అప్పుడు సావిత్రమ్మ గారికి నాగేశ్వరరావు గారు ఎంత మంత్లీ మంత్లీ ఇచ్చారని విన్నాను, నేను చూడలేదు అది.
ఓకే ఓకే. అంటే చివరి యాత్ర ఆ టైంలో ఎవరన్నా వచ్చిన వాళ్ళు కానీ?
గుర్తులేదు, గుర్తులేదు.
కానీ అమ్మగా
నేనేమంటానంటే సచ్చి ఏం సాధిస్తారు, సూసైడ్ ఎందుకు అనేది నా వాగ్వాదం. ఇప్పుడు ఒక నిండు ప్రాణం బలి చేసేసి ఏం చేస్తారు మీరు?
అంతే.
బతికి సాధించాలి ఏదైనా. ఇప్పుడు వాడు ఇలాంటోడంటే వాడిని మనం ఇది చేయాలి, టీచ్ చేయాలి, లెసను అనేది మనం ఇచ్చేయాలి. నువ్వు చనిపోయినావు, నీ పాటి నువ్వు వెళ్ళిపోయావు, నిన్ను ఈరోజు తలుచుకొని ఎంతమంది ఏడుస్తున్నారు? నీ తల్లిదండ్రులు కానివ్వండి, అభిమానులు కూడా చాలామంది ఉంటారు కదా.
చాలామంది ఉన్నారు. మరి మీ ఇన్సిడెంట్లో ఈ మ్యారేజ్ లైఫ్ కానీ, లవ్ మ్యారేజ్ కానీ, సో దీని నుంచి బయటపడడానికి ఆ డిసిషన్ ఎట్లా తీసుకున్నారు?
డిసిషన్ అంటే కొన్ని తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే రాంగ్ నాది కూడా ఉంది కదా. ముందు ఆ రోజే వెళ్ళిపోమంటే పోకుండా మన చుట్టూ తిరిగి ఇదైంది. అక్కడ వచ్చేసి అన్నీ అయిపోయి వాళ్ళ పిల్లలు నాతో అన్ని హెల్ప్లు చేయించుకొని మ్యారేజ్లు అయిన తర్వాత ఈ క్యాస్ట్ ఫీలింగ్లు పెట్టేసి.
క్యాస్ట్ ఫీలింగ్లు పెట్టారా?
క్యాస్ట్ ఫీలింగ్, ఎందుకంటే మేము పక్కా అది కాపు. సో అటు వాళ్ళు వచ్చి కాపులైనా కూడా convert to of the ఇది.
Okay okay.
సో ఒక్కొక్కరిది ఒక్కొక్క ఇది ఉంటుంది. ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే జన్మనిచ్చింది దేవుడు ఆడ మగ ఉంది. నువ్వేదో పాపం చేసి పూర్వజన్మ కర్మతో మనకు అనుభవించాలని దేవుడు రాసి ఉంటాడు. నువ్వేదో పాపం చేసేసి నీకు అట్లా బిడ్డ పుడితే హిందూ దగ్గర పడుకోవడం బట్టి ఇట్లా పుట్టాడు అన్నది రాంగ్ కదా, కరెక్టా కాదా?
యా.
ఇప్పుడు ఈ సిచ్యువేషన్కి నేను జెరూసలేంలో కూడా పోయేసి ఏంటి what is the what అని అక్కడ కూడా నేను డెడ్ సీలో ఓన్లీ బాప్టిజం తీసుకున్న వాళ్ళే అక్కడ స్నానం చేయాలంటే పోరా అని దూకేసేసి లోపలికి వెళ్ళి మట్టి తీసుకొని వచ్చేసాను నేను. మనం పెట్టుకునేటివి ఇవన్నీ.
అంతే.
నేను మానస సరోవర్ వెళ్ళొచ్చాను, అన్ని దేశాలు భగవంతుడి దయ వల్ల తిరిగేసి వచ్చాను. Because of the సూర్యయోగి సన్ను చూసి మెడిటేషన్ వల్ల ఒక ట్రెక్కింగ్ వెళ్తాం. ఒక్కొక్క సంవత్సరం ఒక 15 రోజులు ఇక్కడ ఉండం.
కానీ ఈ ఏజ్లో కూడా ఎట్లా?
ఇప్పుడు కూడా వెళ్తున్నాను బ్యాంకాక్.
అదే ఫిట్నెస్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు?
ఎలా మెయింటెనెన్స్ గాడ్ అది. ఇంకా నేను ఈ మధ్య కాలంలో మానసికంగా అమ్మగారు చనిపోవడం, మా మదరు, దానివల్ల కాన్సన్ట్రేట్ లేదు మైండ్లో, మెడిటేషన్ చేయడం లేదు.
ఓకే. మరి ఫుడ్ సీక్రెట్స్?
ఫుడ్ చాలా తగ్గించేసాను. ఎందుకంటే నాకు ఆపరేషన్ అయ్యి ఒళ్ళు వస్తుంటే ఫుడ్ మార్నింగ్ వచ్చి బ్రేక్ఫాస్ట్ షూటింగ్ ఉంటేనే తింటాను 2 ఇడ్లీ.
ఓకే.
షూటింగ్ లేకపోతే ఫ్రూట్స్.
ఫ్రూట్స్ ఒకటి. మరి మధ్యాహ్నం?
మధ్యాహ్నం అంత అన్నం, 2 చపాతి. నైటు తింటే తింటా చపాతి, లేదు జొన్న రొట్టె.
జొన్న రొట్టె.
ఇక్కడ హైదరాబాద్లో జొన్న రొట్టెలు చేస్తారు కాబట్టి జొన్న రొట్టె.
<laughs> మన సైడ్ లాగా రాగి సంగటి.
ముద్ద తింటా, రాగి ముద్ద చేస్తా.
రాగి ముద్ద ఖచ్చితంగా తింటారుగా.
వారంలో ఒకసారైనా తింటా. చేసి పెట్టేవాళ్ళు కావాలి కదా. మా వాడికి పురుగులన్నీ బాగుంటే చేస్తాడు, వాడు ఉన్నాడు కదా.
<laughs> ఓకే. మరి పిల్లలు లేరు.